ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఆగస్టు 28 గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తిని వీరు దూరం చేసుకోబోతున్నారు. అయితే ఆ వ్యక్తి మీరు ఎందుకు దూరం చేసుకోబోతున్నారు, అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే, ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక kumbhrashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క kumbhrashi వారు అనేది రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పకుండా వారిని అస్సలు నచ్చదు. వ్యవహార విషయంలోనూ కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే చాలా సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా వీరు మారుపేరని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 28 గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. తోబుట్టులు కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా మీ యొక్క లైఫ్లో ఎవరైనా అయ్యి ఉండవచ్చు. చిన్న చిన్న గొడవల కారణంగా వారిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇటువంటి పరిస్థితులు మీకు ఉంది కాబట్టి దాన్ని అధిగమించే శక్తి కూడా మీకు మీ చేతుల్లోనే ఉంటుంది. బంధువులను, బంధుత్వాలను కాపాడుకునే ప్రయత్నం చెయ్యండి.
అది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే మన సొంత వాళ్ళే కదా అని వారిని శిక్షించి అలాగే వారి యొక్క ఆవేశం చల్లారాక మీ యొక్క ఆవేశం తగ్గిపోయాక మనసు విప్పి మాట్లాడుకోండి. కానీ అంతేకాని వారు ఆవేశపడుతున్నారని కదా అని మనం కూడా ఆవేశంగా మాట్లాడితే మీరు ఆ సమస్యని తీవ్రతని పెంచుకున్నవారు అవుతారు. అది మీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. ఆ బంధం దీర్ఘకాలం పాటు విచ్ఛిన్నమైపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద ఇక కుంభరాశి వ్యక్తులైతే జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం కుంభరాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎటువంటి వ్యక్తులైతే మీరు కలుసుకోవాలని అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఆ వ్యక్తులు మీకు చాలా కాలం క్రితం క్లోజ్గా ఉండే వ్యక్తులు కొన్ని కొన్ని కారణాల వల్ల వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీకు మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశాలు అయితే మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యను చిక్కుకున్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారం ఈరోజు అన్వేషించగలుగుతారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగొనగలుగుతారు అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా తల కోసం ఈరోజు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే దానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయం అయితే మీరు తీసుకోగలుగుతారు. అయితే ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించబోతుంది. అది మీ కుటుంబ సభ్యులు ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. అయితే ముఖ్యంగా మిగిలిన అంశాలు కనుక చూసినట్లయితే ఇక కుంభరాశి వారు చాలా కాలం క్రితం అనేది చాలా పనిలో మధ్యలోనే ఆపివేశారు. అంటే అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. పూర్తి పని చేయలేకపోతున్నారు. పూర్తి చేయలేని ఎన్నో సార్లు మొదలుపెట్టినా కానీ ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు. ఎన్నో ఆటంకులు అడ్డంకులు అనేవి నిలుస్తున్నాయి. అటువంటి పని అయితే ఈరోజు మీరు పూర్తి చేసే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీ ముందుకు కనిపిస్తున్నాయి. ఆ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు చేయగలుగుతారు, మీరు నేర్చుకోగలుగుతారు. ఇక వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు మీకు అందించడం జరుగుతుంది. అది మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఉన్నారో జీవితంలో కొన్ని సలహాలు మీరు ఎదుర్కోవాల్సిన ఉంటుంది. మీ యొక్క అధికారుల వల్ల మీరు మాట పడవలసిన పరిస్థితి మీకు వస్తుంది. మీరు ఏ పనిని చెయ్యక ఏ పరిస్థితి తప్పకుండా మీ పైన మోపబడుతుంది. అది కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టుతుంది అంశం అని. అలాగే పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అయినప్పటికీ దీంట్లో మీకు అనుకూలమైనటువంటి అంశం ఏమిటంటే మీకు మద్దతు కొంతమంది ఉద్యోగస్తులు నిలుస్తారు. అంటే మీరు ఏ తప్పు చెయ్యలేదని వారు మీ తరపున వాదిస్తూ ఉంటారు. అలాగే మీరు ఏదైనా వర్క్ ప్రెషర్గా ఎక్కువగా ఉన్నట్లయితే వారి యొక్క సహాయాన్ని కూడా మీరు తీసుకుంటారు. వారి యొక్క సహాయంతో మీరు పనిని కంప్లీట్ చేసే అవకాశాలు ఈరోజు దినఫలాల కుంభరాశి వ్యక్తులకు అనేది కనిపిస్తుంది. ప్రతికూలతని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మేలు చేస్తుంది. 2025 సంవత్సరం ఆగస్టు 28 గురువారం రోజున అనేది విష్ణు సహస్రనామ పారాయణం శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు అధిక శక్తి అనుమతిస్తే గనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు గొడుగులు, పాదరక్షకులు దానం ఇవ్వండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని అనేది చూస్తారు. సో చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.